Welcome to R5TV news. గురువారం నాడు దోర్నాల పట్టణం నందు భారత్ పెట్రోల్ బంకు దగ్గర ఉన్న క్రీస్తు సంఘం బిల్డింగ్ ఆవరణలో డిసెంబర్ 15 సోమవారం సాయంత్రం ఎర్రగొండపాలెం పట్టణంలో ఎన్జీఓ కాలనీ నందు జరుగుతున్న 25వ సిల్వర్ జూబ్లీ సెమీ క్రిస్మస్ వేడుకలు వాల్ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ క్రిస్మస్ వేడుకలు నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ తాడిపర్తి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో జరుగును. ఈ కార్యక్రమంకు సంబంధించిన వాల్ పోస్టర్లు దోర్నాల మండలం వైఎస్ఆర్సీపీ కన్వీనర్ శ్రీ గంటా వెంకటరమణారెడ్డి ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరిగింది.
ఈ కార్యక్రమమునకు నియోజకవర్గ పాస్టర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి చాట్ల గంగయ్య, దోర్నాల మండల క్రిస్టియన్ మైనార్టీ అధ్యక్షులు సింగయ్యేసుదానము, దోర్నాల మండల పాస్టర్స్ యూనియన్ అధ్యక్షులు పూర్ణకంటి జేమ్స్, ఏఐసిసి ప్రెసిడెంట్ యలకపాటి ప్రేమన్న, మండల యూనియన్ జాయింట్ సెక్రటరీ యలకపాటి రంజిత్ రాజు, క్రీస్తు సంఘము డైరెక్టర్ సింగరాజేష్, చట్లరాజు తదితర పాస్టర్లు పాల్గొన్నారు.
సోమవారం నాడు ఎర్రగొండపాలెం నియోజకవర్గ పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించు 25వ సిల్వర్ జూబ్లీ గ్రాండ్ క్రిస్మస్ వేడుకలకి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరుగుతుంది. ఈ గ్రాండ్ సెమీ క్రిస్మస్ వేడుకలకి ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ గారు ముఖ్య అతిథిగా హాజరవుతారు. ముఖ్య వాక్యోపదేశకులుగా కొండపోగు ప్రభాకర్ గారు గుంటూరు నుంచి వచ్చి తన వాక్యోపదేశం ఇస్తారు. కనుక ప్రజలందరూ ఈ క్రిస్మస్ వేడుకలకు భారీగా హాజరై గ్రాండ్గా విజయవంతం చేయాలని కోరడమైనది.
డిసెంబర్ 20వ తేదీన ఎర్రగొండపాలెం నియోజకవర్గ పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించు 25వ సిల్వర్ జూబ్లీ గ్రాండ్ క్రిస్మస్ వేడుకలు సోమవారం నాడు జరుగుతున్నాయి. కనుక ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలాల వారీగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క క్రిస్మస్ వేడుకలకు విచ్చేసి తాటిపర్తి చంద్రశేఖర్ గారు మన మధ్యలో వస్తున్నారు. కాబట్టి మనమందరం ఈ యొక్క సిల్వర్ జూబ్లీ క్రిస్మస్ వేడుకలను విజయవంతం చేయాలని కోరుకుంటూ ఉన్నాం.
25వ సిల్వర్ జూబ్లీ గ్రాండ్ క్రిస్మస్ వేడుకలు 2025 లాస్ట్ మంత్ డిసెంబర్ 15వ తారీఖున ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి గ్రాండ్ సెమీ క్రిస్మస్కు మరి కుటుంబాల వారీగా, సంఘాల వారీగా వారిని ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరి ఎర్రగొండపాలెం నియోజకవర్గం అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్యే గారు తాటిపర్తి చంద్రశేఖరరావు గారు మరి రావడం జరుగుతుంది. ఈ పోస్టర్ ఆవిష్కరణ దోర్నాల మండల కన్వీనర్ గంటా రమణారెడ్డి గారు ఆధ్వర్యంలో, అలాగనే ఎర్రగొండపాలెం నియోజకవర్గం పాస్టర్ సెక్రటరీ గారు అయినటువంటి చాట్ల గంగయ్య గారి వారి ఆధ్వర్యంలో కూడా ఈ పోస్టర్ ఆవిష్కరణ జరుగుతుంది. అలాగనే దోర్నాల మండల పాస్టర్ యూనియన్ అధ్యక్షులు మరి పూర్ణకంటి జేమిస్ గారు కూడా మన మధ్యలో ఉండడం కూడా చాలా గొప్ప కారణము. అలాగనే సింగా రాజేష్ గారు కూడా మన మధ్యలో ఉండడం కూడా గొప్ప కార్యక్రమం జరిగించుకోవడానికి ఈ రీతిగా దేవుడు అనుగ్రహించాడు కాబట్టి అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానించడము జరుగుతుంది. అందరికీ మా వందనాలు.